Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి notification direct recruitment the post of the junior lecturer పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. In government of junior college AP intermediate education service నుండి, అంటే ఇంటర్మీడియట్ కాలేజీలోని జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ఏపీలోని 47 జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక Andhra Pradesh public service commission AP intermediate education service సంబంధించిన ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని జూనియర్ లెక్చరర్ ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక జూనియర్ లెక్చరర్కి అయితే 47 క్వారీ ఫ్యాక్టర్స్ ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక దీన్ని సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే కనుక ఇంగ్లీష్లోని నేమ్ ఆఫ్ the zone 1లోని 4 పోస్టులు, జోన్ 2లో అయితే 1, జోన్ 3లో అయితే 2 పోస్టులు, జోన్ 4లో అయితే 2 పోస్టులు, మొత్తం ఓవరాల్గా అయితే 9 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి ఇంగ్లీష్ సబ్జెక్టులు. అదేవిధంగా తెలుగు సబ్జెక్టులు చూసుకుంటే కనుక తెలుగు సబ్జెక్టులు అయితే జోన్ 3లో అయితే 1 పోస్టు, జోన్ 4లో అయితే 1 పోస్టు, టోటల్గా 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఉర్దూ సబ్జెక్టులో చూసుకుంటే కనుక జోన్ 3లో అయితే 1 పోస్టు, జోన్ 4లో అయితే 1 పోస్టు ఖాళీలుగా ఉంది. దీని ఓవరాల్గా అయితే 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సాంస్క్రిట్లో అయితే జోన్ 1, జోన్ 2లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనిలో 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఒరియా చూసుకుంటే కనుక ఒరియాలో అయితే 1 పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది జోన్ 1లో అయితే కేటాయించారు. ఇక మ్యాథమెటిక్స్ చూసుకుంటే కనుక జోన్ 4లో అయితే కేటాయించారు. ఇది కూడా 1 పోస్టే ఖాళీగా ఉంది. ఫిజిక్స్ చూసుకుంటే కనుక ఫిజిక్స్లో అయితే జోన్ 3, జోన్ 2, జోన్ 2లో అయితే 3 పోస్టులు, జోన్ 3లో అయితే 1 పోస్టు, జోన్ 4లో అయితే 1 పోస్టు, మొత్తం ఓవరాల్గా అయితే 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి ఫిజిక్స్. కెమిస్ట్రీలో చూసుకుంటే కనుక కెమిస్ట్రీలో అయితే జోన్ 1లో 1, జోన్ 2లో 1, అదేవిధంగా జోన్ 4లో 1, మొత్తం 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా బాటనీ చూసుకుంటే కనుక బాటనీలో అయితే జోన్ 3లో అయితే 1 పోస్టు, జోన్ 4లో అయితే 1 పోస్టు, ఓవరాల్గా 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జువాలజీలో చూసుకుంటే కనుక జోన్ 1లో అయితే 1 పోస్ట్ ఖాళీగా ఉంది. ఇది ఎకనామిక్స్లో అయితే జోన్ 1లో అయితే 2, జోన్ 2లో అయితే 2, జోన్ 3లో అయితే 2, జోన్ 4లో 6, టోటల్గా 12 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సివిక్స్ చూసుకుంటే కనుక జోన్ 2లో అయితే 1, జోన్ 4లో అయితే 1, టోటల్గా 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. హిస్టరీలో చూసుకుంటే కనుక జోన్ 1లో అయితే 2, జోన్ 2లో అయితే 1, జోన్ 3లో అయితే 1, జోన్ 4లో అయితే 1, టోటల్గా 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు 47 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు వీటి విభాగాలు మాస్టర్ డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలి. మాస్టర్ డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగాను సెలక్షన్ ప్రాసెస్ ప్రక్రియ చూసుకుంటే కనుక computer based recruitment test, computer proficiency test, ధ్రువపత్రాలు పరిశీలించి తదితర ఆధారాలతో అయితే ఎంపికైతే చేస్తారు. ఇక్కడ మనకు ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ అయితే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీలోనైతే డిగ్రీ స్టాండర్డ్కి అయితే 150 క్వశ్చన్స్కి అయితే 150 మార్క్స్ అయితే ఉంటుంది, 150 మినిట్స్ అయితే ఉంటుంది, 150 మార్కులు అయితే ఉంటాయి. పేపర్ 2లో అయితే చూసుకుంటే కనుక పేపర్ 2లో అయితే 150 మార్కులకి 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. డ్యూరేషన్ 150 మినిట్స్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే 300 అయితే ఉంటుంది. ఇక రెండింటి మీద కలిపి 450 మార్కులు అయితే ఉంటాయి. అదేవిధంగాను ఇక దీనిలోని ఆన్లైన్ దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే మనకు జనవరి 31, 2024 నుండి ఫిబ్రవరి 20, 2024లో అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి రిటన్ టెస్ట్ చూసుకుంటే కనుక ఏప్రిల్, అదేవిధంగా మే నెలలో 2024లో అయితే జరిగే అవకాశం అయితే ఉంది. పర్టికులర్గా డేట్ అయితే మెన్షన్ అయితే చేయలేదు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అదేవిధంగా ఈ లింక్ ద్వారా మీరు వెళ్ళినట్టయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. లాస్ట్ డేట్ అయితే మనం అప్లై చేసుకున్న డేట్లు అయితే ఇది 31/1/2024. అదేవిధంగా ఫిబ్రవరి 20, 2024 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. మన ఛానల్లో ప్రతి జాబ్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.